సమస్త జగదాధార మహామండలమయజ్ఞవరాహశేష పృథివీనాం పురంధర పావక యమ నిరృతి వరుణ వాయు కుబేరేశాన్యాది అష్టాదిక్పాలక అష్టదిక్పాలకానాం జల విభవ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వ.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా వందలాదిగా తరలి వచ్చినటువంటి భక్తుల సమక్షంలో లోక కళ్యాణార్థమై నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు శ్రీరామనవమి అంటే శ్రీ రామచంద్రమూర్తి యొక్క జన్మదినంతో పాటు కళ్యాణం కూడా చేసుకున్నటువంటి రోజు కాబట్టి లోకమంతా కూడా విశేషంగా రామ కళ్యాణం అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా మనకి మహానంది క్షేత్రం శైవ క్షేత్రమైనప్పటికీ నిన్ను శివాయ విష్ణు రూపాయ అన్నట్టుగా ఇక్కడ శివ విష్ణువులకి భేదం లేదు అన్నట్టుగా ఇక్కడ శివుడితో పాటుగా మనకి సీతారామచంద్ర స్వామి వారు కూడా కోదండరామ స్వామి అనేటువంటి నామధేయంతో ఈ యొక్క క్షేత్రంలో వెలిసి ఉన్నందున ఈ యొక్క క్షేత్రంలో అనేక మంది వేల దంపతులు వివాహాలు చేసుకుని తరిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనేటువంటిది ఈరోజు అత్యంత వైభవంగా విశేషంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులు కూడా విశేషంగా పాల్గొని ఇక్కడ ఈరోజు వడపప్పు, పానకం, ప్రసాదాలు అన్నీ కూడా స్వీకరించి స్వామివారి కళ్యాణాన్ని సంపూర్ణంగా దర్శించి భక్తులందరూ కూడా తరించారు. కాబట్టి ఈ యొక్క రామ కళ్యాణ ఫలం అనేటువంటిది మన రాష్ట్రము దేశమునకంతా కూడా కలిగి రాబో సంవత్సరంలో ఎటువంటి దుర్భిక్షములు లేకుండా అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి లోక కళ్యాణ సంకల్పంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది.